మా ఏటీఎం మోడల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రధాన పంటతో కాకుండా ఇరవై రకాల వరకు బయోడైవర్సిటీ క్రాప్స్ వేయడం వల్ల మనకి ఎక్కువగా దిగుబడి అనేది వస్తుంది. తెగుళ్ళను కూడా మనం బయోడైవర్సిటీ క్రాప్స్ వేయడం వల్ల నివారించడం అనేది జరుగుతుంది. అందరికీ నమస్కారం. నా పేరు కీర్తన. మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, శ్రీకాకుళం మండలం, తండెంవలస గ్రామము, సింగపురం యూనిట్. నేను ఎకరా ఇరవై సెంట్లలో naturalfarming అనేది చేయడం జరిగింది. అయితే ఎకరా పొలంలో నేను వరి పండిస్తున్నాను. ఇది ఇరవై సెంట్లలో నేను ఏటీఎం అనేది వేసుకోవడం జరిగింది. కొబ్బరిలో నేను ఏటీఎం మోడల్ అనేది వేసుకున్నాను. ప్రధాన పంటలు ఏంటంటే వంగ, మిరప, టమోటా వేసుకున్నాను. ఆ తర్వాత బయోడైవర్సిటీ క్రాప్స్ కింద లీఫ్లీ వెజిటేబుల్స్, నెక్స్ట్ దుంపజాతి క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, అదేవిధంగా కాయగూరలు అనేవి వేసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్యాబేజీ, కాలీఫ్లవర్, ఆకర్షక పంటలు మొక్కజొన్న, బంతి ఇవి పెట్టుకున్నాను. ఫ్రూట్ క్రాప్స్ అనేవి అరటి, బొప్పాయి పెట్టుకోవడం జరిగింది. నా ఏటీఎం మోడల్లో జీవ ఉత్ప్రేరకాలు అనేవి వేసి పండించుకోవడం జరుగుతుంది. దీనివలన ఏంటంటే సాయిల్ హెల్త్ బాగుండడం గమనించడం జరిగింది. అదేవిధంగా మాకు తక్కువ ఖర్చు, అధిక దిగుబడి అనేది రావడం జరుగుతుంది. ఏటీఎం మోడల్లో మనం ప్రధాన పంటలుగా వంగ, మిరప, టమోటా ఇవే వేసుకోవడానికి గల కారణం ఏంటంటే సూర్యరశ్మిని నేరుగా ప్రతి మొక్క కూడా వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. వరుసగా ఈ మొక్కల్ని పెట్టుకోవడం వల్ల కలుపు నివారణ కూడా మనం నివారించడం జరుగుతుంది. ఈ మొక్కలకి ఉండే ట్రైకోమ్స్ వల్ల ఫెస్ట్ నివారణ అనేది మనం నివారించడం జరుగుతుంది. ఈ ట్రైకోమ్స్ అనేవి రసాయనిక వ్యవసాయంతో పోల్చి చూసుకుంటే మన naturalfarming చేసే వ్యవసాయంలో ఇవి మొనదేలి సూదిగా ఉండడం అనేది జరుగుతుంది. బెట్ట పరిస్థితుల్లోనైనా సరే వాతావరణంలో ఉండే తేమను వినియోగించుకొని పీల్చుకొని మొక్కకు అందజేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా రసం పీల్చే పురుగులు అనేవి నేరుగా వాటిపైన గుడ్లు పెట్టకుండా నివారణ అనేది జరుగుతుంది. ఆ ఏటీఎం మోడల్ వేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనేది అవుతుంది. బెడ్స్ ప్రిపరేషన్ అనేది చేసుకోవడం జరిగింది. విత్తనం వేసుకునేటప్పుడు ఘనజీవామృతం అనేది వేయడం జరిగింది.
స్టార్టింగ్లో పదిహేను రోజులకి పదిహేను రోజులకి నేను జీవామృతం అనేది స్ప్రేయింగ్ ఇచ్చి మిగిలింది మొక్క మొదట్లో వేయడం అనేది జరిగింది. ఇప్పుడు నేను జీవామృతం స్ప్రేయింగ్ అయినా సరే, మొక్కలు మొదటిన పోయడం అయినా సరే తగ్గించడం అనేది జరిగింది. ఇప్పటికీ కూడా నాకు దిగుబడి అనేది బాగానే వస్తుంది. నేలలో వానపాములు ఉధృత అనేది డెవలప్ అవ్వడం గమనించాను. సాయిల్ కూడా కొంచెం స్మూత్గా అంటే మృదువుగా తయారవ్వడం జరుగుతుంది. సీడ్ గ్రౌండింగ్ చేసిన వెంటనే మల్చింగ్ అనేది వేసుకోవడం జరుగుతుంది. మల్చింగ్ వేయడం వల్ల కలుపు నియంత్రణ అనేది నివారించడం జరుగుతుంది. తేమను కూడా నిలపడం అనేది జరుగుతుంది మల్చింగ్ వేసుకోవడం వల్ల. అంతేకాకుండా ఇంతకుముందు నా ఏటీఎం మోడల్లో ఇన్ఫిల్ట్రేషన్ విషయంలోకి వస్తే ఒక లీటర్ వాటర్ అనేది ఇంకుదల పట్టడానికి ఇంచుమించుగా ట్వెల్వ్ మినిట్స్ థర్టీన్ మినిట్స్ అనేది పట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ఎయిట్ మినిట్స్ వరకు ఆ ఇన్ఫిల్ట్రేషన్ అనేది జరుగుతుంది. నేను నా ఇంట్లో ఉపయోగించుకోవడమే కాకుండా మా వీధిలో వాళ్ళకు కూడా, వాళ్ళకేంటంటే మార్కెటింగ్కి వెళ్ళి రవాణా ఖర్చులు కూడా తగ్గే విధంగా మార్కెటింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకు కూడా నేను ఆరోగ్యకరమైన కూరగాయల్ని అందించగలగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి నా ఏటీఎం మోడల్ని చూసి ఏ విధంగా వేసుకున్నావు, ఏంటి జీవ ఉత్ప్రేరకాలు ఏ విధంగా ఇస్తున్నావు, ఎలా ఇస్తున్నావు అని తెలుసుకోవడం అనేది జరుగుతు జరిగి వాళ్ళు కూడా ఎన్ఎఫ్లోకి రావడానికి మక్కువ చూపిస్తున్నారు. నేను మూడు వందల అరవై ఐదు రోజులు కూడా భూమిని పలు పంటలతో కప్పి ఉంచి నా చుట్టూ ఉండేటటువంటి రైతులతో ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటల్ని పండించే విధంగా చేస్తూ మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతులందరితో కూడా ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల్ని పద్ధతుల్ని పాటించమని చెప్తూ నేను వాళ్ళకి ఇన్స్పైర్గా ఉంటూ నా గ్రామాన్ని వాతావరణ విపత్తుల నుంచి కాపాడే విధంగా చేయడమే నా యొక్క ముఖ్య లక్ష్యం.